మహిళలకు ఆర్థికపరమైన అభివృద్ధి చూపించడమే కాకుండా ఆరోగ్యపరమైన అంశాలపై కూడా మండల, పట్టణ, జిల్లా సమాఖ్య సమావేశాల్లో చర్చించుకోవడమే కానీ అందుకు సంబంధించి కార్యాచరణ లేని తరుణంలో డాక్టర్ డి శారద మహిళలకు ఉచితంగా డిసీజెస్ స్క్రీనింగ్ చేసి దాని నివారణ తీసుకుంటున్న చర్యలను డిఆర్డీఏ వెలుగు ప్రాజెక్టు డైరెక్టర్ విజయలక్ష్మి అభినందించారు. మండల తహసీల్దార్ కార్యాలయంలో జరిగిన సమావేశంలో డాక్టర్ డి శారద చేస్తున్న సేవలను కొనియాడారు. స్థానిక మండల తహసీల్దార్ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో D three Sharada services society వ్యవస్థాపకురాలు డాక్టర్ శారద చేస్తున్న సేవలను అభినందించారు. ఈ సందర్భంగా వెలుగు ప్రాజెక్టు డైరెక్టర్ విజయలక్ష్మి మాట్లాడుతూ డి త్రీ tenali పేరుతో మహిళలకు ఉచితంగా స్క్రీనింగ్ పరీక్షలు చేసి తద్వారా ముందస్తు సంరక్షణ తీసుకుంటుందని తెలిపారు. నూట ముప్పై మూడు మందిని స్క్రీనింగ్ చేస్తే వారిలో ఇరవై ఐదు మందికి డిసీజ్ ఉందని గుర్తించి ముందస్తు సంరక్షణ వైద్య చికిత్సలు తీసుకునే విధంగా డాక్టర్ శారద కృషి చేస్తున్నారని చెప్పారు. మండల తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ మాట్లాడుతూ tenali పరిసర ప్రాంత ప్రజలకు ఉచితంగా వైద్య పరీక్షలు అందిస్తూ మందులను అందిస్తూ అనేక సేవలు అందిస్తున్న డాక్టర్ శారద మహిళలలో ముందుగానే వ్యాధిని నిర్ధారించే స్క్రీనింగ్ పరీక్షలు ఉచితంగా నిర్వహించి వారికి తగు వైద్య సేవలు అందించడం అభినందనీయమన్నారు. D three Sharada services society వ్యవస్థాపకురాలు డాక్టర్ డి శారద మాట్లాడుతూ మహిళల్లో ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపాలని, ఎటువంటి అనారోగ్యం లేదు అనుకునే వారు తప్పనిసరిగా స్క్రీనింగ్ చేయించుకోవడం ద్వారా రాబోయే వ్యాధుల పట్ల ముందస్తు సంరక్షణ చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పారు. ఒక గృహిణి క్యాన్సర్తో బాధపడుతుంటే ఆ కుటుంబం కుంటుపడుతుందని చెప్పారు. ఈ నేపథ్యంలో మహిళలకు ఏ టు జెడ్ స్క్రీనింగ్ పరీక్షలు చేసి తద్వారా వ్యాధి ఉన్నవారు ముందస్తు సంరక్షణ చర్యలు తీసుకునే వీలుగా వైద్య సేవలు అందించడం జరుగుతుందని చెప్పారు. ఈ సందర్భంగా డాక్టర్ డి శారదాని అభినందించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ తోట దీప్తి, డ్వాక్రా మహిళలు పాల్గొన్నారు.
గత పదేళ్ల క్రితం దాకా కూడా మనకి ఎన్సిడి అన్నివ్వండి, మిగతా వ్యాధులు అన్నివ్వండి, సమాజంలో దాదాపు ఇరవై ఎనిమిది నుంచి ముప్పై శాతమే మేము గమనించాము. అది ఇప్పుడు దాదాపు అరవై శాతం పెరగటం చూసి నాకే ఆశ్చర్యకరంగా ఉండటమే కాకుండా నా మీద ఎంత బాధ్యత ఉందా అని ప్రతి నిమిషం కూడా బాధపడటం జరుగుతుంది. ఒక మారుమూల మరి ఒక సింగిల్ లేడీ డాక్టరు ఈ వయసులో ఉన్న నా హాస్పిటల్కే నెలకి దాదాపు నాలుగు ఐదు క్యాన్సర్ కేసెస్ వస్తూ ఉంటే, అది కూడా దాదాపు ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ల లోపల ఉన్న మహిళని చూడటం జరుగుతుంది. మరి మిగతా మరి దేశం కానివ్వండి, లేకపోతే మన రాష్ట్రం కానీ మన జిల్లా కానీ అంతా కనుక ఊహించుకుంటే మరి ఎంతమంది ఉంటారు అనేది చాలా భయంకరంగా ఉంటుంది. అలాగే మనందరికీ తెలుసండి, మహిళల్లో క్యాన్సర్ ఎంత ప్రబలిపోయి మరి ఒక మహిళ ఇంట్లో ఒక గృహిణి క్యాన్సర్తో బాధపడుతూ ఉంటే దానికి అనుగుణంగా ఇంటిల్లపాది కూడా కుంగుబాటుకి లోనవటమే కాకుండా వాళ్ళ ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ కూడా సఫర్ అవుతారు.
ఇదంతా మనం బాధపడటం జరుగుతూ ఉంది కానీ దీన్ని ఖండించడానికి ఎవరు ఎక్కడి నుంచి మొదలు అనేది మనకి ఇంకా ప్రశ్నార్థకంగానే ఉంది. కాబట్టి మరి మూడు క్యాన్సర్ని ఒకేసారి మనం నివారించే మార్గం ఉందండి. అది ప్రత్యేకించి ఈరోజు నేను మరి గౌరవనీయులు తహసీల్దార్ గారి ఆఫీస్కి రిక్వెస్ట్ చేసి వచ్చి వారికి నేనేమైతే కేసెస్ నేను స్క్రీన్ చేసి కనుక్కున్నానో వారికి నివేదిక ఇవ్వటానికి వచ్చానండి. అలాగే వెరీ రీసెంట్లీ ఒక వారం పది రోజుల క్రితం మరి మనకి ప్రిన్సిపల్ సెక్రటరీ గారు మనందరికీ తెలుసండి, కృష్ణబాబు సార్ దగ్గరికి కూడా వెళ్ళటం జరిగింది. వారు కూడా మనం ఇచ్చిన డేటాని చూసి చాలా ముచ్చటపడ్డారు. తప్పనిసరిగా మా సిస్టమ్ అంతా కూడా మీకు చేదోడు వాదోడుగా ఉండి మీరు అనుకున్న డ్రీమ్ని నెరవేర్తిద్దాం డాక్టర్ గారు అని వారు నాకు భరోసా ఇవ్వటం జరిగిందండి. ఇది మరి మంచి శుభపరిణామం అనుకుంటూ ఇవన్నీ కూడా ఇక్కడ మన ఏరియాలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులందరి దృష్టికి తీసుకువచ్చి, అలాగే ప్రతి మహిళకి కూడా పదే పదే చెప్తున్నానండి, డిజార్డర్ వేరు, డిసీజ్ వేరండి, దాని కన్ఫర్మేషన్ తర్వాత చేస్తాము. ప్రతి ఒక్కరు ముందుకు రావాలండి. ఇది ఎలాగుంటుందంటే మీ ఇంట్లో మీ పెద్దమ్మ గారు లేకపోతే అమ్మమ్మ గారి ఇంటికి వెళ్ళో తల్లిగారి ఇంటికి ఎలా వెళ్ళి మీరు హాయిగా ఈ టెస్టులన్నీ చేయించుకుంటారో, అలాగే మేము పెట్టిన మొబైల్ వ్యాన్లో కానీ లేదు మేము మీ గడప దగ్గరికి వచ్చినప్పుడు కానీ పాల్గొని మీరందరూ ఈ టెస్టులు చేసుకుని మన తెనాలిలో ఒక్కరు కూడా ఏ జబ్బుతోటి చనిపోకూడదని ఆశపడుతున్నాను. ఇంత మంచి అవకాశం ఇచ్చిన వీరందరికీ కూడా నా నమస్కారాలండి. అలాగే రీసెంట్గా మనం మరి ఇది స్క్రీనింగ్లో కనుక్కుని అది క్యూర్ అయిన పేషెంట్స్ ఇద్దరు రావటం జరిగింది. మేము చెప్పటం కాదండి, దాని యొక్క.
మన డాక్టర్ శారదా మేడం గారు డిసీజ్ ఫ్రీ tenali అని కాంక్షించి ఇట్లాంటి ఒక స్కీమ్ తీసుకొని అందరినీ ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళ పిల్లలుగా భావించి మరి వారందరినీ తన హాస్పిటల్కి తీసుకొని వచ్చి ఫ్రీగా టెస్టులు చేసి వాళ్ళకి ఏమేమి మెడికల్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని డయాగ్నోస్ చేయటం, మెయిన్గా ఆ డిసీజ్ ఉందా లేదా అనే దానికంటే కూడా దాన్ని ఐడెంటిఫై చేసి దాన్ని ఏవైతే ఐడెంటిఫై చేసామో దాన్ని గవర్నమెంట్ హాస్పిటల్స్ కనెక్ట్ చేయాలని మేడం గారి ఉద్దేశం. నేను సుమారుగా ఒక ఎనిమిది నుంచి పది నెలల పాటుగా మేడం గారిని చాలా దగ్గరగా క్లోజ్గా అబ్జర్వ్ చేస్తే ఎటువంటి ప్రతిఫలాపేక్ష లేకుండా నిష్కల్మషంగా మరి మహిళలకు మరి ముఖ్యంగా ఏదో చెయ్యాలి వారి కోసం, వారు ఆరోగ్యంగా ఉండాలి. ఒక కుటుంబంలో ఉండే లేడీ ఎవరైతే వారు ఆరోగ్యంగా ఉంటే కుటుంబం అంతా బాగున్నట్టే. మరి ఆ కుటుంబాన్ని ఒక విధంగా ఆవిడకి హెల్త్ ప్రాబ్లమ్ని కనిపెట్టడం ద్వారా ఆ కుటుంబం మొత్తాన్ని ఆదుకుంటున్నారని నేను అభిప్రాయపడుతున్నా. మరి ఈ రోజున మేడం తను ఏవైతే ఐడెంటిఫై చేశారో ఆ కేసుల వివరాలు పరిశీలించాను. వివిధ గ్రామాల్లో మున్నంగి, కొల్లిపర, చుట్టుపక్కల ఉన్న సోమసుందరపాలెం, కట్టెవరం అన్ని గ్రామాల్లో ఉన్న మహిళలందరినీ అవకాశం ఉన్నంత మేర స్క్రీనింగ్ చేస్తే తొంభై మూడు కేసులు స్క్రీనింగ్ చేస్తే డెబ్బై ఎనిమిది కేసులు హై రిస్క్లో ఉన్నాయి.
అంటే ఇది ఏమి సూచిస్తుందంటే మన ఆరోగ్యం మనకు తెలియకుండానే డెటోరియేట్ అయిపోతూ ఉంది, మనకు తెలియట్లేదు. ఇందాక అమ్మాయి ఎవరో మాట్లాడినప్పుడు మరి తనకు ఎటువంటి సిమ్టమ్స్ లేవు, కానీ డయాగ్నోస్ చేస్తే పెద్ద పుచ్చకాయంతో లేకపోతే పెద్ద ఏదో సమస్య ఉంది. మరి మేడం ఫ్రీ ఆఫ్ కాస్ట్తో ఈవెన్ ఒక రూపాయి బిళ్ళ కూడా ఖర్చు కాకుండా మరి వారికి సర్జరీ చేశారు. సో మెడికల్లో ఒక విధంగా చేయాలంటే చెప్పాలంటే సర్జరీ చేయడం చిన్న విషయం కాదు. ఆ టైంలో ఏదైనా అనుకోని ఇబ్బంది వస్తే లేనిపోని నిందారోపణలు కూడా వస్తాయి. మరి వాటన్నిటినీ ఎదుర్కోవడానికి కూడా సిద్ధపడి మరి ఈ సొసైటీ బాగుండాలి, ఇందులో మహిళలు మరి ముఖ్యంగా బాగుండాలి, వారి కుటుంబాలు బాగుండాలని ఆకాంక్షిస్తూ మరి మేడం తీసుకున్న ఈ భుజాలకెత్తుకున్న ఈ పెద్ద యజ్ఞాన్ని మరి అందరూ ముందుకు తీసుకెళ్ళాలి. అందులో.
డిఆర్డిఏ వెలుగు ప్రాజెక్ట్ డైరెక్టర్ నేను. దీనికి సంబంధించి మా డిపార్ట్మెంట్ వరకు మహిళలతో పనిచేస్తాం మేము. దీనికి సంబంధించి మహిళల యొక్క ఆర్థికపరమైన, ఆరోగ్యపరమైన, సామాజిక పరమైన అభివృద్ధి కోసం డిఆర్డిఏ వెలుగు ప్రాజెక్టు నడుస్తూ ఉంటుంది. దానికి సంబంధించి ఆర్థికపరమైన అభివృద్ధి అయితే ఇప్పటి వరకు చేయగలిగాము. బట్ ఆరోగ్యపరమైన అభివృద్ధికి సంబంధించి జస్ట్ జెండర్ గురించి కానీ లేదంటే హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ మీటింగ్స్లో, గ్రామ సమాఖ్యల్లో, మండల సమాఖ్యల్లో, జిల్లా సమాఖ్యలో కేవలం డిస్కషన్స్ మాత్రమే జరుగుతూ ఉండేవి ఇప్పటి వరకు. బట్ ఈ రీసెంట్గా మనకి శారదా మేడం గారు, tenali కి సంబంధించిన డాక్టర్ గారు ఒక ప్రాజెక్టు డిసీజ్ ఫ్రీ tenali గా స్టార్ట్ చేయడం జరిగింది. అనుకోని విధంగా మేడంని కలవడం, అలాగే మా మహిళలకి ఎలాంటి సమస్యలు ఉన్నా, ఆరోగ్య సమస్యలు అవన్నీ ఉన్నా కూడా వాటిని మేడం ఫ్రీగా స్క్రీనింగ్ చేయించడం, అలాగే మా తహసీల్దార్ గారు గోపాలకృష్ణ గారు కూడా పూర్తి సహకారంతో మా మహిళల్ని వారి యొక్క చాలా ఆ అమౌంట్ కూడా ఖర్చు పెట్టించి వాళ్ళని మంచి స్క్రీనింగ్కి అట్మాస్ఫియర్ చేస్తున్నారు. అలాగే మేడం కూడా ఎటువంటి ధనాపేక్ష లేకుండా ఉచితంగా వీళ్ళందరికీ దాదాపుగా నూట ముప్పై మూడు మందికి కొల్లిపర, tenali మండలానికి సంబంధించిన మహిళలందరినీ కూడా స్క్రీనింగ్ చేయడం జరిగింది. దానిలో భాగంగా రెండు మేజర్ ఆపరేషన్స్ కూడా చేసి ఉన్నారు. ఈ విషయమై మేడం గారికి ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇక్కడ మేడం గారి దగ్గర స్క్రీనింగ్ పరీక్షలు జరుగుతున్నాయని మా యానిమేటర్స్ ద్వారా తెలిసింది మాకు. యానిమేటర్స్ ద్వారా మేడం గారిని నేను కలవటం జరిగింది. అయితే నేను జస్ట్ పరీక్షలు చేయించుకోవటానికి మాత్రమే వచ్చాను ఆ రోజు. అంటే నాకు ఏదైనా హెల్త్ ఇష్యూ ఉందని చెప్పేసి వచ్చాను. అయితే నాకున్నట్టు కూడా ఇదివరకు తెలీదు. మేడం గారు స్కానింగ్ తీసిన తర్వాత కడుపులో కణిదలు ఉన్నాయమ్మా, గడ్డలు ఉన్నాయని చెప్పారు. అక్కడికి మేడం భయపడొద్దని చెప్తూనే ఉన్నారు. అయితే చెప్పారు. చెప్పిన తర్వాత మేడం గారు స్కానింగ్ తీసిన తర్వాత ఈ గడ్డలే కాదు, ఎమర్జెన్సీగా ఎంఆర్ఐ స్కాన్ కూడా రాస్తాను, ఎంఆర్ఐ స్కాన్ కూడా తీయించుకొని రమ్మన్నారు. ఎంఆర్ఐ స్కాన్లో నాకు ఎన్ గడ్డలు ఎన్ని ఉన్నాయి, ఏ సైజులో ఉన్నాయని తెలిసింది. దాని తర్వాత మేడం గారి దగ్గరికి రిపోర్ట్ తీసుకొచ్చిన తర్వాత ఇది మందులకు తగ్గదమ్మా, సర్జరీ ఎమర్జెన్సీగా చేయాలి అన్నారు. అయితే చేయాలన్న తర్వాత నా నాకు అంతకుముందు థైరాయిడ్ ఉంది. అయితే ఆ థైరాయిడ్ రిపోర్ట్ టూ డేస్కి వచ్చింది. ఆ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత నాకు ఆ థైరాయిడ్ అవగాహన కూడా లేదు. అయితే థైరాయిడ్ బాగా పెరిగిపోయింది. మేడం గారు అన్నారు, థైరాయిడ్ ఇంతుంటే సర్జరీ చేయటం కుదరదమ్మా, దీన్ని నార్మల్ చేద్దామన్నారు. దాని తర్వాత మేడం గారు నేను వేసుకునే డోస్కి డబల్ డోస్ పెంచారు. త్రీ డేస్ త్రీ డేస్ పెంచిన తర్వాత మళ్ళీ మేడం గారు వచ్చి నన్ను కలవమన్నారు. కలిశాను. తర్వాత మళ్ళీ థైరాయిడ్ టెస్ట్ చేశారు టూ డేస్కి. తర్వాత నా థైరాయిడ్ రిపోర్ట్ మొత్తం నార్మల్కి వచ్చేసింది త్రీ డేస్కి. తర్వాత మేడం గారు సర్జరీకి తరే ప్రిపేర్ అయ్యి ఉండమ్మా అని చెప్పారు. అయితే ఆ కణిదల వల్ల నాకైతే ఎటువంటి కడుపులో నొప్పి కానీ ఎటువంటి ఇబ్బంది కానీ నాకు కనబడలేదు. ఏ నేను అసలు తెలుసుకోలేకపోయా గడ్డలు ఉన్నాయి నా కడుపులో అని చెప్పేసేసి. అయితే ఆ గడ్డల వల్ల నాకు వెనక కిడ్నీకి తగలటము, నరాల బలహీనత అవన్నీ కూడా వచ్చున్నాయని మేడం గారే చెప్పారు. అయితే అవన్నీ కూడా నేను తెలుసుకోలేకపోయాను.